తెలివి తక్కువ సలహా. కథాభిమానులందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు చెప్పే కథ నీతి కథల్లో ఒక కథ, తెలివి తక్కువ సలహా. మరి కథలోకి వెళ్దామా? అయితేనే అనగనగా ఒక దేశం. ఆ దేశానికి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు చాలా చిన్నవాడు. అయితే అతనికి ఆ వయసులోనే పట్టాభిషేకం జరిగింది. పట్టాభిషేకం జరిగిన తర్వాత ఏం చేస్తారండి? పిల్లవాడికి రాజ్యాన్ని అప్పచెప్పేస్తారు కదా. అప్పచెప్పిన తర్వాత అతనికి ఒక భార్య కూడా కావాలి కదా. అలాంటి సమయంలో అతనికి పెళ్ళి కూడా చేసేసారు. మరి అయితే పెళ్ళి అనుకున్న క్షణాల నుంచి రాజుకు కూడా ప్రతీది చాలా చక్కగా కలిసి వచ్చిందనమాట. అంటే ఏ రాజుకి మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఎంతో సంతోషంగా ఉన్నాడు. రాజుకి ఆదాయం కూడా బాగానే రావడం మొదలుపెట్టింది. దేశంలో గొడవలు తగ్గిపోయినాయి. భార్య వచ్చిన వేళ విశేషం ఏమిటో కానీ అది రాజు ఎంతో బాగా ఆమెను బాగా చూసుకుంటూ వచ్చాడు. ఎందుకంటే ఆమె కాలు పెట్టింది, దేశంలో గొడవలు తగ్గిపోయినాయి, ఎక్కువ ఆదాయం వచ్చేస్తుంది, ఎంతో సంతోషపడుతున్నాడు అనమాట. ఇదంతా నా భార్య అడుగు పెట్టిన విశేషమే అని అనుకుంటూ ఉండేవాడు. అలా అనుకుంటూ భార్య మీద ఎంతో అభిమానంగా చూస్తూ ఉన్నాడు అనమాట. భర్తకి ఆమె ఎప్పుడు కూడా మంచి మంచి సలహాలు ఇస్తూ ఉండేది. అయితే ఎప్పుడు కూడా ఇంకా అతను ఏం చేసేవాడంటే, భార్య ఎలా చెప్తే అలాగా, తనకి ఏదైనా చిన్న సమస్య వచ్చిందనుకో భార్య దగ్గరికి వచ్చేవాడు, సలహా అడిగేవాడు. ఆ సలహా ప్రకారం చేసుకుంటూ వచ్చేవాడు అనమాట. అదేం అదృష్టమో మరి, రాజు రాణి సలహా ప్రకారం చేసినప్పుడల్లా అన్నీ కూడా బాగా జరిగినాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. చాలాసార్లు ఆవిడ సలహా చెప్పింది, ఆయన విన్నాడు. ఇలాగ జరిగాక రాజుకి ఆమె మీద మంచి కుదురు కుదిరింది. అబ్బా, నా భార్య ఇంత బాగా చెప్తుంటే నేను చక్కగా చేస్తున్నానే, ఆవిడ సలహా ఎంత బాగుంది అని అనుకున్నాడు. అలా అనుకుని మంత్రి సలహా కూడా వింటలేదు. ఏదైనా సమస్య వస్తే భార్య దగ్గరికి వస్తున్నాడు, భార్య చెప్పిన సలహాను పాటించేస్తున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు ఏమైందంటే, రాజ్యసభకి ముగ్గురు దొంగలు తెచ్చారు. భటులు ఏం చేస్తారు, ఎవరైనా దొంగలు దొరికితే తీసుకొస్తారు కదా. అలాగా వాళ్ళు దొంగిలించిన సామాన్లతో సహా దొరికిపోయారు.
అందువల్ల ఏమైందంటే పెద్దగా విచారించవలసిన పని లేదు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు ఏమిటి అనే అవకాశం లేకుండానే రాజు వాళ్ళకి శిక్ష వేసేసాడు. దొంగలు పట్టించిన వాళ్ళకి బహుమానం ఏమైనా ఇద్దామా అనుకున్నాడు. అనుకుని ఎవరి దొంగలు పట్టించింది అని భటుల్ని అడిగాడు. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఒక కుక్క పట్టించిందని చెప్పారు రాజుకి. ఒక కుక్క ఎలా తీసుకొచ్చిందంటే కుక్క తరుముతూ దొంగలు పట్టుకొచ్చింది, మేము వాళ్ళు పట్టుకున్నాము, వాళ్ళ దొంగిలించిన సామాన్లతో వాళ్ళు పట్టేసుకున్నామని చెప్పారనమాట. రాజుకి చాలా ఆశ్చర్యమైంది. మనకు కూడా ఆశ్చర్యమైన విషయమే కదా మరిది. అంచేత రాజు సభ చాలిస్తూనే అంతఃపురానికి వెళ్ళి రాణితో చెప్తున్నాడు, ఓ మన రాజ్యంలో దొంగలు పట్టుకున్నది ఎవరో తెలుసా అని అడిగాడు. ఎవరండి అని అడిగింది. కుక్క ఎంతో గొప్పగా ఘనకార్యం చేసింది అని చెప్పాడు. రాణి, ఆహా, ఒక కుక్క ఎంత బాగా చేసిందా, నాకు చాలా సంతోషంగా ఉంది అని రాజు కూడా మెచ్చుకుంది. ఓహో అలాగా అని. కొన్ని రోజులు గడిచిపోయినాయి. మంత్రి చెప్తున్నాడు, మన దీంట్లో ఏంటది డబ్బులు దాచేది ఉంటుంది కదా, అది మన ఖజానాలోని డబ్బులు అందరి తగ్గిపోతున్నాయని చెప్పాడు. తర్వాత ఏం చేయాలంటే మరి జీతాలు ఇచ్చే వాళ్ళకి ఇప్పటి ప్రకారం అయితే జీతాలతోనే బ్రతికేవారు. ఒకప్పుడైతే వాళ్ళు ఒక సేనాలకి సేనాపతులకి వాళ్ళకి మాత్రమే జీతాలు ఇచ్చేవారు. అప్పుడు ఏం చెప్పాడంటే మంత్రి, మనము జీతాలు ఇవ్వాలి వాళ్ళకి, మనకి ఖజానా చూస్తే ఖాళీ అయిపోతున్నట్టుంది, ఏం చేయమంటారు ప్రభు అని మాటల సందర్భంలో అడిగాడు. అయితే మన రాజుగారు మాత్రం మంత్రిని సలహా అడగడం ఇలా చేద్దామా అలా చేద్దామా అడగడం మానేశాడు. అన్ని సలహాలకి చెప్పడానికి రానింది కదా అనుకుని అంచేత రాజు మంత్రి చెప్పిన మాట విని చూద్దాంలేండి అని అన్నాడు, ఊరుకున్నాడు. తర్వాత రాజుగారు అంతఃపురానికి వెళ్ళి భార్యతో, చూసావా సైనికులకి జీతాలు ఇవ్వడానికి కూడా మన ఖజానాలో చాలంత డబ్బు లేదట, ఏదో ఒకటి చేయకపోతే చిక్కే వస్తుంది కదా అన్నాడు. ఎందుకండి ఆ సైనికులు తిండి దండగా బచ్చం దండగా, మీకు జ్ఞాపకం ఉందా ఒక కుక్క ముగ్గురు దొంగల్ని ఎలా పట్టేసిందో? సైనికులకి అందరికీ వాళ్ళని వాళ్ళని పంపించేసేసి దాని బదులు కుక్కను పెంచుకుందాం, ముగ్గురే సైనికులకు ఒక కుక్క అలా పెంచుకుంటే సరిపోతుంది కదా, పని గడిచిపోతుంది, వాడికి జీతాలు ఇవ్వక్కర్లేదు, ఏమి ఇవ్వక్కర్లేదు, ఆయుధాలకి అన్నిటికీ డబ్బు ఖర్చు ఉండదు, వేళ కింద తిండి పడేస్తే చాలు. అవి ఎంతో కుక్క ఎంతో విశ్వాసంగా ఉంటుంది కదా.
అంది. రాను రాజుకి ఆలోచన చాలా రాజుకి బాగా ఆలోచన అద్భుతంగా అనిపించింది. మర్నాడు ఆయన మంత్రితో, వాళ్ళ జీతాలు వాళ్ళకి ఇచ్చి పారేసి సైనికులందరినీ మాన్పించేయండి, వాళ్ళకి బదులు కుక్కలను పెంచుదాం, జ్ఞాపకం ఉంచుకోండి, ముగ్గురే సైనికులకు ఒక కుక్క, ఖర్చు బోల్డంత కలిసి వస్తుంది అన్నాడు. అది విని మంత్రి నిర్ఘాంతపోయాడు. సేనాధిపతి మండిపడ్డాడు. బాగా ఆలోచించే ఏర్పాటు మీరు సమాధానం చెప్తున్నారా అని మంత్రి రాజుని అడిగాడు. ఇంకా ఆలోచించే పనేం లేదు, నేను చెప్పినట్టు చేయండి అన్నాడు రాజు. సేన లేకపోతే నేను మాత్రం ఎందుకు, కుక్కలు ఇద్దరం గాన నడిపించగల శక్తి నాకు లేదు అన్నాడు సేనాపతి. సేనాపతి ఏమన్నాడంటే, సేన లేకపోతే నేను ఎందుకుంటాను, నేనే వెళ్ళిపోతాను అన్నాడు. సేనాపతి కూడా మా అంతే మరింత ఖర్చు కలిసి వస్తుంది అనుకున్న రాజు సేనాపతి రాజీనామాను కూడా సంతోషంగా ఒప్పేసుకున్నాడు. సరే మనసు మనే అన్నాడు. సైనికులు వెళ్ళిపోయారు. కుక్కలు వచ్చినాయి. ప్రతిరోజు కూడా వస్తమాను కొట్టుకుంటూనే ఉంటున్నాయి. భటులను వాళ్ళు విడదలేక నానా అవస్థలో పడుతున్నారు. ఇలా జరుగుతుంది. ఇంతలో రాజుగారికి ఒక దుర్వార్త తెలిసింది. అదేమిటంటే, ఎవరో పెద్ద సేనతో తన రాజు మీదకి దండెత్తొస్తున్నారట. మంత్రి ఈ మాట చెప్పి ఏం చేయాలనుకుంటున్నారు ప్రభు అని అడిగాడు. ఆలోచన ఏముంది, మన కుక్కల్ని భటుల వెంట యుద్ధరంగాన్ని పంపించేద్దాం అన్నాడు రాజు. ఆహా, కుక్కల్ని పంపితే కుక్కలేమైనా యుద్ధం చేస్తాయా ఏంటి, భలే చెప్పాడు రాజు అని మంత్రి అనుకున్నాడు. కుక్కలు యుద్ధరంగాన్ని వెళ్ళేసరికి సైనికులు, శత్రు సైనికులు వాటి వైపు ఏం చేశారంటే రొట్టె ముక్కలు వేశారు. కుక్కలకి ఏంటి, దానికి ఆహారం దొరికితే చాలు రెండో పని మానేసి అవి తినడమే పనిగా పెట్టుకుంటాయి. కుక్కలు తోకలు ఆడిస్తూ ఎవరైతే తిండి పెట్టారో వాళ్ళు వెనకాల తిరుగుతాయి కదా మరి, అలాగే సైనికుల చుట్టూ తిరిగినాయి. యుద్ధం ఆగిపోయింది. మంత్రి రాజుతో, మన కుక్కలు శత్రువుల పక్షం చేరిపోయినాయి, ఇప్పుడేం చేయమంటారు ప్రభు అన్నాడు మంత్రి. రాజుకి చెమటలు పోసేసాయి. శత్రు సైన్యం నగరంలో ప్రవేశించేసింది. కానీ వాళ్ళు నిజంగా శత్రు సైనికులు కారు. వాళ్ళెవరంటే రాజుగారు పంపించేసిన సైనికులు. సేనాధిపతే వాళ్ళని అలా నడిపించాడు. రాజుకు బుద్ధి రావడంతోనే వాళ్ళు ఈ నాటకం ఆడారు, బుద్ధి తెప్పించడం కోసం. ఎందుకంటే మరి రాజ్యంలో ఎవరన్నా వస్తే ఎవరు కాపాడేది? సైనికులే కదా. రాజ్యం లోపల రాకుండా వాళ్ళు బయటే ఉండి వాళ్ళతో పోరాడతారు, వాళ్ళ జీవితాన్ని కూడా అర్పించుకుంటారు సైనికులు. మరి ఆ మంత్రి ఏం చేశాడంటే రాజుకంతా వివరించాడు. సైనికులు లేకపోతే రాజ్యానికి రక్షణ ఉండదు, మీరు వాళ్ళు వద్దంటున్నారు, అలా కుదరదు, కుక్కలతో మనకేం పని అవ్వదు అని గట్టిగా చెప్పాడనమాట. మళ్ళీ సైనికులందరినీ కూడా తన రాజ్యంలో పెట్టేసుకున్నాడు. సేనాపతికి కూడా తిరిగి ఉద్యోగం ఇచ్చేశాడు. ఆ తర్వాత రాజు భార్యని సలహా అడిగింది లేదు, ఆవిడ చెప్పింది లేదు. ఇలాంటి తెంగర సలహా చెప్తే ఏమవుతుంది? సర్వనాశనం అయిపోతుంది. మరి ఎలా ఉంది కథ పిల్లలు? మరొకటి చిన్న చెప్పుకుందామా అయితేని. మరొక చిన్న కథ, పనసకాయ దొరికినప్పుడే. ఒక ఊరిలో జానకిరామయ్య అనే ఒక అతను ఉండేవాడు. అతనంటే అందరికీ తెలుసు. అతడి చేతి నలభీమ పాకం అంటే భీమపాకంతో సమానంగా ఉండేది. అంత ఇష్టమైన కూరలు ఎంతో బాగా చేసేవాడు ఆయన. అతనికి పనసకాయ కూర చేయడం చాలా బాగా వచ్చు. అతడు అదే కూర కావాలని అతని చేత చేయించుకునేవారు చాలామంది. ఎన్నో పెళ్ళిళ్ళకి వెళ్తే ఆ వెళ్ళిన చోట వంట చాలా బాగా చేసేవాడు. అతడు బాగా ఎంత బాగా చేసినా అతనికి వచ్చే డబ్బులు చాలా తక్కువగా ఇచ్చేవారు అన్నమాట. అందుకే అతని కుటుంబాన్ని ఏమీ చేయలేకపోయేవాడు. పిల్లలకి సరైన తిండి పెట్టలేదు, సరైన బట్టలు ఇవ్వలేదు. వంట చేస్తే వచ్చేది చాలా తక్కువ. ఎంతో పెద్ద పెళ్లి చేస్తే ఒక 100 200 ఇచ్చేవారు. చాలా కష్టమయ్యేది. ఆ తర్వాత వంటలు చేసేవాళ్ళు తర్వాత తర్వాత వాళ్ళు బాగానే సంపాదించుకున్నారు. కానీ అప్పట్లో చాలా తక్కువ అన్నమాట. జానకిరామయ్య చివరి దశలో ఉన్నాడు. కొడుకులు పిలిచాడు. నాయనా, నేను ఎక్కువ కాలం బ్రతకను, నాలాగా మీరు కూడా వంట చేసుకుని ఏదో బతుకు బండి లాక్కురండి. మీరు అలాగే చేస్తున్నారు కదా. నేను ఈ సంక్రాంతికి ముందే చచ్చిపోతే నాకు ఏటా చేయవలసిన తద్దినం మాత్రం ఆషాఢంలో పెట్టుకోండి అన్నాడు. నాకు ఇష్టమైంది పనసకాయ కూర. అది ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కదా. దానికోసం మీరు ఎక్కడెక్కడికో వెతకండి, పనసకాయ కోసం అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టకండి అని చెప్పాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి జానకిరామయ్య సంక్రాంతి వస్తుందనగా చనిపోయాడు. తండ్రికి చేయవలసిన కార్యక్రమాలన్నీ కొడుకులు చేసేసారు. ఇలాగ ఏడాది గడిచిపోయింది. తర్వాత తిథుల ప్రకారము సంక్రాంతి వెళ్ళిన తర్వాత తద్దినం పెట్టాలి. కానీ కొడుకులు ఆషాఢ మాసంలో పనసకాయలు చవకగా దొరికిన వెంటనే తండ్రికి తద్దినం చేసేవారు. దాంతో కులంలో పెద్ద దుమారమే రేగింది. ఇదేం తంతు, పనసకాయ చూస్తే వీళ్ళకి తండ్రి తద్దినం గుర్తుకొస్తుందంట, బాగుంది బాగుంది, మన బ్రాహ్మణత్వాన్ని మంట కలిపేస్తున్నారే అని బ్రాహ్మణులందరూ విరుచుకుపడ్డారు. అయ్యా, మా తండ్రి గారు ఏం చెప్పారో మీకు ఏమన్నా తెలుసా? పనసకాయ దొరికినప్పుడే తద్దినం పెట్టమన్నారు. ఆయన మరణశయ్య మీద ఉండగా మేము ఆయనకు మాట ఇచ్చాం అలాగే చేస్తామని.
మమ్మల్ని మీరేం తప్పు పట్టకండి సుమా అని గట్టిగా చెప్పేశారు. ఆ తర్వాత కొడుకులు తండ్రి చెప్పినట్టుగానే ప్రతి ఆషాఢ మాసంలోని పనసకాయలు వచ్చినప్పుడు చక్కగా తద్దినం పెడుతూ ఉండేవారు. అలా ఉండగా ఆ కొడుకులు కూడా బాగా ధనవంతులు అయిపోయారు, డబ్బులు బాగా సంపాదించారు, కోటీశ్వరులు కూడా అయిపోయారు. కానీ తండ్రి మాటని జవదాడలేదు. ఆయన చెప్పినట్టుగానే ఏం చేసేవారంటే ప్రతి జూలై నెలలోని ఆషాఢ మాసంలోని ఆయనకి తద్దినం పెట్టేవారు. చాలామంది తప్పు పెట్టినా కానీ వాళ్ళు అదే పని చేశారనమాట. అంటే తండ్రి మాటని నిలబెట్టిన తనయులు అయ్యారనమాట. అయితే TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో పెట్టండి. మరి పెడతారు కదా. సాయిరామ్.